హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, Dsc మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి టెట్ Dsc షెడ్యూల్ వచ్చేసింది. నేను చెప్పింది చెప్పినట్టుగానే జరిగింది. ఎస్జిటి షెడ్యూలు ముప్పయో తారీఖు నుంచి, అంటే నాలుగు వారాల తర్వాత కరెక్ట్ టైం తీసి పెట్టారు. లాస్ట్ టెట్ అయిపోయిన నాలుగు వారాల తర్వాత, అంటే లాస్ట్ టెట్ ఎగ్జామ్ ఒకటో తారీఖు అయిపోయింది, అక్కడి నుంచి నాలుగు వారాలు ఎస్జిటి. కాబట్టి ముప్పయో తారీఖు వచ్చింది. ముప్పై ముప్పై నుంచి ఒక పది షిఫ్ట్లుగా ఏప్రిల్ ఏప్రిల్ మొదటి వారం కల్లా ఐదో తారీఖు లోపు కల్లా అయిపోతుంది. అంటే ఇది నిజం, ఇది జరుగుద్దా అని చాలామంది అడుగుతున్నారు. సార్, ఎలక్షన్ షెడ్యూల్ ఉంది కదా, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది కదా, ఇది జరుగుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. Please remember this point, hundred percent జరుగుతుంది. ఎగ్జామ్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది, ఎస్జిటి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. School assistant ninety nine one percent safe side ఉండాలి. ఎందుకంటే ఆ టైంలో ఎలక్షన్ పోలింగ్ అవన్నీ ఉంటుంది. స్కూల్ అసిస్టెంట్ పదమూడో తారీఖు తర్వాత కాబట్టి. అయినప్పటికీ కూడా ఒకవేళ ఎలక్షన్ పోలింగ్ అదే రోజు ఉంటే ఆ ఎగ్జామ్ వరకే పోస్ట్పోన్ చూసుకుని, షెడ్యూల్ చూసుకుని మళ్ళీ పోస్ట్పోన్ చేయడానికి అవకాశం ఉంది. కా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్స్ జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి అని చెప్తానండి. ఇది ప్రభుత్వానికి అత్యంత మైలేజీకరమైనటువంటి ఎగ్జామ్స్. పొరపాటుని ఈ ప్రభుత్వం ఓడిపోయింది అనుకోండి, ఏం జరుగుతుంది? కొత్త ప్రభుత్వం వచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తుంది. అంటే వీళ్ళు ఏం చేస్తారు రేపు? కొత్త ప్రభుత్వం రేపు అదే ఈ ప్రతిపక్షాల పార్టీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారు రేపు? ఎలక్షన్ క్యాంపెయిన్ ఏం చేస్తారు? వీళ్ళు Dsc జరపలేకపోయారు, మేము వస్తే ఆరు వేలకి ఇంకొక ఆరు వేలు వేసేసి పన్నెండు వేల పోస్టులతో మెగా Dsc జరుపుతామని తెలంగాణ లాగా చెప్తారన్నమాట. తెలంగాణలో జరిగింది ఇదే సిచ్యువేషన్. తెలంగాణలో ఇదే సిచ్యువేషన్. ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం జరపలేకపోయింది ఎగ్జామ్స్. అలా టీ అసలు ఏ ఎగ్జామ్ జరపలేకపోయింది. అన్నీ మామూలుగా కాపీయింగు, పేపర్ అవుటు, సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం వల్ల అసలు ఆ ప్రభుత్వం ఫెయిల్యూర్ అయిపోయింది ఎగ్జామ్స్, బీఆర్ఎస్ ప్రభుత్వం.
ఇక్కడ ప్రభుత్వం మాత్రం ఇంకో విషయం మనం చెప్పుకోవచ్చు, ఎగ్జామ్స్ మాత్రం పగడబందీగా జరుపుతున్నారు. పోస్టులు అనేటటువంటిది లేటుగా ఇస్తే అన్నీ ప్రభుత్వం యొక్క ఆర్థిక విధానాలతో కూడుకుంటుంది కాబట్టి ఎగ్జామ్ అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పర్ఫెక్ట్. తెలంగాణ అయితే ఇంతకుముందు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరప జరపవచ్చు, ఇంకా ఎగ్జామ్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా గతం అవన్నీ చూసుకుని చాలా ప పగడబందీగా తెలంగాణ రాష్ట్రంలో కూడా జరుగుతుంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అట్రప్లాప్ అయింది ఎగ్జామ్స్ జరపడంలో, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం చాలా పగడబందీగా జరిపింది ఇప్పటివరకు. ఏ విషయం ఆ విషయం చెప్పుకోవచ్చు. కాకపోతే కొన్ని కొన్ని డిస్టర్బెన్స్, సరే టైం ఇవ్వక పిల్లల్ని ఇబ్బంది పెట్టి ఇవన్నీ కూడా కొంచెం వ్యతిరేకత వచ్చింది. అయితే నేనేమంటానంటే హండ్రెడ్ పర్సెంట్ మైలేజ్తో సంబంధించినటువంటి ప్రశ్న ఇది. కొత్త ప్రభుత్వానికి లేదా కొత్త రాజకీయ పార్టీకి లేదా ప్రతిపక్ష పార్టీకి అవకాశం ఇవ్వకూడదు అనేటటువంటి ఉద్దేశంతో టీసీఎస్, ఒకవేళ టీసీఎస్ వాళ్ళకి స్లాట్స్ లేవని మనం చెప్పినప్పుడు కూడా ప్రభుత్వం తలుచుకుంటే ఏముంటుంది, బెదిరిస్తారు అవసరమైతే, మీకు అది రాదు ఇది రాదు అంటారు, మీకు ఏ వేరే ప్రాజెక్టులు ఎవరో అంటారు. కానీ ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, ఏదైనా జరిగింది. కాబట్టి టీసీఎస్ వాళ్ళని కూడా ఒప్పిస్తారు, ఒప్పించారు కాబట్టి షెడ్యూల్ ఇచ్చారు, లేకపోతే ఎవరు మళ్ళీ షెడ్యూల్లో మారిపోతే మళ్ళీ ఫెయిల్యూర్ అయిపోయింది అనుకుంటారు ప్రభుత్వం. షెడ్యూల్ మళ్ళీ పోస్ట్పోన్ అయిన ఒకవేళ ఎలక్షన్ కమిషన్ రంగంలో దిగి ఎలక్షన్ కమిషన్ రంగంలో దిగి ఇది పోస్ట్పోన్ చేస్తున్నామంటే చెప్పలేము. అది one one percent one percent అంటే నన్ను నేను నైంటీ నైన్ పర్సెంట్ పర్సెంట్ జరుగుతాయి అన్న. ఒక వన్ పర్సెంట్ తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణలో కూడా పోస్ట్పోన్ చేసేవాళ్ళు కాదు. ఎందుకు చేశారంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఎగ్జామ్స్ ఉన్నాయి. సెప్టెంబర్లో సెప్టెంబర్ ఎండింగ్న ఎలక్షన్, సారీ నవంబర్ నవంబర్ ఎండింగ్న ఎలక్షన్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కండక్ట్ చేయలేము అటు ఇటు అని ఎలక్షన్ కమిషన్ పోస్ట్ పోన్ చేయండి చేసింది. ఇప్పుడు నేను అదే అంటా, ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ కానీ ఎలక్షన్ రేపనంగా ఈరోజు స్కూల్ అసిస్టెంట్ ఉన్నా పోస్ట్ పోన్ చేయడానికి అవకాశం ఉంది, పోస్ట్ పోన్ చేయకుండా ఉండటానికి కూడా అవకాశం ఉంది. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ తక్కువ మంది ఉంటారు, ఎస్జిటి లక్షల్లో ఉంటారు. స్కూల్ అసిస్టెంట్ పర్టికులర్ సబ్జెక్ట్ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పర్టికులర్ సబ్జెక్ట్ సోషల్ ఉందనుకో ముప్పై నలభై ఏళ్ళు మంది యాభై ఏళ్ళ మంది ఉంటారు. కాబట్టి కొన్ని సెంటర్లు అలాట్ చేసేసేసి డిస్టర్బెన్స్ లేకోకుండా చేయటానికి అవకాశం ఉంది. ఎస్జిటి అయితే నైంటీ నైన్ అంటే ఒక వన్ పర్సెంట్ సేఫ్ సైడ్ ఉన్నా నైంటీ నైన్ పర్సెంట్ ఎస్జిటి జరుగుతాయి, అన్డౌటెడ్ ఇష్యూ. అది ఇప్పుడు ఈరోజు పేపర్లోకి వచ్చినటువంటి న్యూస్ ఒకసారి చూడండి, మీరు అందరూ చూసే ఉంటారు పేపరు చూడండి. ఏప్రిల్ ముప్పై ఒకటి వరకు నిర్వహణ, కొత్త షెడ్యూల్ ప్రకటించిన విద్యాశాఖ. అంటే స్కూల్ అసిస్టెంట్తో సహా పీఈటీతో సహా ఏ ఎగ్జామ్ అయినా ఏప్రిల్ ముప్పై ముప్పయో తారీఖున అయిపోతాయి.
అయిపోతాయి. సరే, మీరు అడగొచ్చు క్వశ్చన్, రకరకాల క్వశ్చన్స్ అడుగుతున్నారండి, అడగొచ్చు. ఈ వీడియో చూసినట్టు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి ఈ వీడియోని. మరి ఏప్రిల్ ముప్పైకి ఎలక్షన్ అయిపోతుంది కదా సార్, మరి ప్రభుత్వానికి పవర్ ఉండదు కదా అంటే పవర్తో సంబంధం లేదు అధికారులకి. అందుకని ఎలక్షన్ నోటిఫికేషన్ షెడ్యూల్ రాకముందే మీకు డేట్స్ ఇచ్చారు. ఎలక్షన్ ఎలక్షన్ నోటిఫికేషన్ షెడ్యూల్ వచ్చిన తర్వాత డేట్స్ ఇవ్వకూడదు, కోడ్ వచ్చేస్తుంది, కోడ్ అమల్లోకి వచ్చేస్తుంది. అందువల్ల ముందే జాగ్రత్త పడ్డారు. కాబట్టి ఇది అంతా ఎలక్షన్ ముందు జరిగినటువంటి నోటిఫికేషన్, ఇదంతా తంతు. కాబట్టి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒకవేళ ఆపద్ధర్మ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఆపద్ధర్మ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఎగ్జామ్స్ జరపవచ్చు, పోస్టింగ్ ఇవ్వడానికి లేదు. Please remember this point. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ మే వరకు కూడా ఉంటుంది. ఎగ్జామ్ గవర్నమెంట్ ఫామ్ అయ్యేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ రెండు ఒకేసారి జరుగుతుంది కాబట్టి ఈ రెండు గవర్నమెంట్ ఫామ్ అయ్యే వరకు కూడా ఎలక్షన్ కోడ్ ఉంటుంది. అంటే మే ఎండింగ్ వరకు ఉంటుంది. అప్పటి వరకు అప్పటి వరకు పోస్టింగ్ కానీ ఈ రిజల్ట్స్ కానీ ప్రకటించ ప్రకటించకూడదు. మీకు జూన్లోనే రిజల్ట్స్ ప్రకటిస్తారు. అప్పుడు వచ్చినట్టు ఇప్పుడు అప్పుడు ప్రభుత్వం వచ్చినట్టు ప్రభుత్వం ఇంతకుముందు టీడీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే రెండు వేల పంతొమ్మిది ఎండింగ్లో వైసీపీ ప్రభుత్వం ఆ పోస్టింగ్స్ ఇచ్చింది. సో అట్లా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ పోస్టింగ్స్ ఇస్తుంది, రిజల్ట్స్ మాత్రం ప్రకటించరు. అందువల్ల మీరు ఏం చేస్తారంటే ఎగ్జామ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక పేపర్లో కూడా మనం పరిశీలిస్తే సాక్షి అందరూ చెప్పుకుంటాం కదా మనం అందరం కూడా ఇది ప్రభుత్వ పత్రిక, దీంట్లో వచ్చింది నిజమని. సో దీంట్లో కూడా వచ్చింది చూడండి, Dsc పరీక్షల షెడ్యూల్ మార్పు ఈ నెల ముప్పై ఈ నెల ముప్పై నుండి ఏప్రిల్ ముప్పై వరకే ఉపాధ్యాయ నియామక పరీక్షలు హైకోర్టు ఉత్తర్వుల మేరకు షెడ్యూల్ మార్పు పాఠశాల విద్యా కమిషనర్ వెల్లడి. ఇది ముప్పై తారీఖు నుంచి నెల నెల రోజులు Dsc. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్, మీకు స్కూల్ అసిస్టెంట్కి ఎక్కువ టైం ఉంది. స్కూల్ అసిస్టెంట్ దాదాపు నెల పైనే ఉంది. చాలామంది అడిగారు, తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఎంత అమాయకులు అంటే, ఎంత చిన్న మెంటాలిటీ వాళ్ళు అంటే కొంతమంది, అందరు కాదు కొంతమంది, సార్ ఎగ్జామ్స్ జరిగిపోతాయి అంటే మాకు బుక్స్ కావాలి సార్ ఇవి. నేను ఎగ్జామ్ జరగదయా, ఎగ్జామ్ జరగదా, మీకు ఆరాంగా మంచి బుక్స్ ఇస్తాము, don't worry అంటే నేను ఇప్పుడు ఇప్పుడు మీకు రేపు తెలుగు ఇస్తున్నాను, సోషల్ ఇస్తున్నాను, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా అడుగుతున్నారు. ఇంగ్లీష్ మీడియం ఎస్జిటి ఎస్జిటి కూడా రిలీజ్ అవుతున్నాయి రేపు. ఎస్జిటి కూడా ప్రిపేర్ అవ్వండి. ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం ఆల్రెడీ చాలామంది నాకు పేమెంట్లు కూడా చేశారు. వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండి నుంచి బుక్స్ వచ్చేస్తే నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు కూడా వెయిటింగ్లో ఉండారు, వాళ్ళందరూ కూడా ఎల్లుండి నుంచి ఎల్లుండి నుంచి పెట్టుకోండి. అదేవిధంగా ఇంకొకరు కూడా అడుగుతున్నారు పాపం, వాళ్ళు కూడా ఎందుకు అన్యాయం చేయాలి. ఫిజిక్స్ వారు ఫిజిక్స్ వాళ్ళకు కూడా మేము నేను బుక్స్ ఇస్తాను. ఎస్ అంటే ఏ స్థాయిలో ఉంటే టెన్త్ క్లాస్ వరకు అయితే గ్యారంటీ ఇస్తున్నానండి. టెన్త్ క్లాస్ వరకు అయితే ఇప్పుడు ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఇంటర్మీడియట్ వరకు ఇవ్వడం జరిగింది, బయాలజీ ఇంటర్మీడియట్ వరకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంగ్లీష్ అంటే ఎవరికి మందే ఉంది ఇంటర్మీడియట్ వరకు టోటల్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ ఈ సోషల్ మ్యాక్సిమం టెన్త్ కొంచెం లెవెల్ ఇంటర్మీడియట్ తీసుకుంటున్నాము. అదేవిధంగా తెలుగు అనేటువంటి టెన్త్ టెన్త్ ఏది కంటెంట్ పాఠాలు టెన్త్ క్లాస్ సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇచ్చేసి మిగిలినటువంటి సాహిత్య చరిత్ర ఇవన్నీ కూడా నీట్గా ఇస్తున్నాము. అవి ఎల్లుండి నుంచి మార్కెట్లోకి అందుబాటులో ఉంటాయి. ఎవరైనా ఉంటే ఆఫీసుకు ఫోన్ చేయాలంటే ఈరోజు సాయంత్రం అట్లా నెట్లో అది ఆన్లైన్లో పెట్టేస్తారు. అది ఆన్లైన్లో పెట్టేసేసి అంటే ఈ రోజు రేపటి వరకు అవుట్ ఆఫ్ స్టాక్ అని ఉంటుంది. ఎల్లుండి నుంచి ఓపెన్ అవుతాయి బుక్స్ వచ్చిన వెంటనే. కాబట్టి ఎల్లుండి నుంచి మీరు స్కూల్ అసిస్టెంట్ కానీ ఆన్లైన్లో కానీ అదేవిధంగా ఫోన్ ఫోన్ కూడా చేసుకోండి. ఎందుకంటే ఒక్కోసారి ఆన్లైన్ పేమెంట్ గేట్వే ఇవన్నీ కూడా ఒక్కోసారి పనిచేయదు. అందువల్ల ఆఫీసుకు ఫోన్ చేసేసి ఇమ్మీడియట్గా, ఎందుకంటే ఆఫీస్లో మీరు చాలామంది డౌట్ పడతారు, ఫోన్ పే అనగానే డౌట్ పడతారు. మీకు అలాంటిది ఏమి ఉండదు. అను పబ్లికేషన్ ఆఫీస్లో కొంచెం బుక్స్ లేట్ అవుతున్నాయి కానీ ఇంకా ఇంకా కొత్తగా ఇంకా రానటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా నాకు కానీ ఆఫీస్కి కానీ ఫోన్ చేయండి. ఈ రెండు మూడు రోజుల్లో షెడ్యూల్ వచ్చేసింది కాబట్టి స్పీడప్ చేస్తాం ఎస్జిటి కానీ. ఇంకా ఎవరు కూడా అప్సెట్ కావద్దు, ఎవరు కూడా అప్సెట్ కావద్దు. నేను మీకు బాగా హెల్ప్ చేసే చేసేటటువంటి వ్యక్తిని. అటు తెలంగాణ రాష్ట్రం చూసుకోవాల్సి వస్తుంది, ఇటు ఈ ఆంధ్రప్రదేశ్. తెలంగాణ రాష్ట్రంలో కూడా మన టెక్స్ట్ బుక్స్ ఓరియంటేషన్లోనే ఒకటే చెప్తున్నా మిత్రులారా, ఎస్జిటి anupublications నుంచే బిట్లు వస్తాయి, రాసి పెట్టుకోండి. anupublications బుక్స్ నుండి వీడియోస్ నుంచే బిట్లు వస్తాయి, మీరు రాసి పెట్టుకోండి. మీకు కనీసం ఇప్పటి నుంచైనా మార్కెట్కి వెళ్ళి లేదా anupublications ఆఫీస్ నుండి ఎస్జిటి తొమ్మిది పుస్తకాలు, ఒక సెట్ తొమ్మిది పుస్తకాలు తెలుగు మీడియం ఫాలో అవ్వండి. ఈ నెల రోజులైనా ఈ పదిహేను ఇరవై రోజులైనా మీరు ఫాలో అయితే ఒక్కసారి రెఫర్ చేయండి. నేను చెప్తున్నా కదా, ఒక్కసారి రెఫర్ చేయండి. ఎస్జిటి anupublications నుండే బిట్లు వస్తున్నాయి, అది టెట్లో ప్రూవ్ అయింది. టెట్లో మన anupublications చదివి రాసినటువంటి వాళ్ళకే ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఎక్కువ మార్కులు వచ్చినాయి, ఎక్కువ బిట్లు కవర్ చేయగలిగారు. నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై బిట్లు కవర్ చేయగలిగారు. పాస్ అయిన పాస్ కానటువంటి వాళ్ళందరూ కూడా పాస్ అయ్యారు. అలాగే స్కూల్ అసిస్టెంట్లు కూడా anupublications నుండే బిట్స్ వస్తాయి, anupublications నుండే బిట్స్ వస్తాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన మళ్ళీ ఏ వేరే నిర్ణయం తీసుకోవద్దు. వేరే నిర్ణయం వేరే బుక్స్ ఫాలో అయ్యారంటే అవుట్. ఇది నెక్స్ట్ ఈ నెల ముప్పై నుంచి ఉపాధ్యాయ నియామక పరీక్షలు, ఇది ఈనాడు కాబట్టి అన్ని పేపర్లో వచ్చింది. నెక్స్ట్ బయాలజీ కంటెంట్ రిలీజ్ చేసాము. ఏపీ మూడు త్రీ బుక్స్ ప్యాకేజీ, ఇంకో బుక్ కూడా ఉంటుంది రాలేదు. Three books package sixth to tenth level intermediate మార్కెట్లో ఉండి anupublications ఆన్లైన్లో కూడా ఉన్నాయి, మేము పంపిస్తాం. నెక్స్ట్ English English methodology, English content and methodology evergreen, evergreen అద్భుతంగా వెళ్తున్నాయి. ఎక్కడైతే ఏ జిల్లాలో అయితే ఇంగ్లీష్ అభ్యర్థులు ఉన్నారో anupublications ఫాలో అవ్వండి, నెల రోజులు మీకు వచ్చేస్తుంది. అది వస్తుందా రాదనేది మీకు మీకు ఉన్నటువంటి విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. ఒక పక్కన అరిసెలు పెట్టాము, ఒక పక్కన గారెలు పెట్టాము, ఒక పక్కన బీరు బూరెలు పెట్టాము, ఇంకో పక్కన పరమాన్నం పెట్టాము, ఇవన్నీ పెట్టాము. తినగలిగే శక్తి ఉండాలి. ఆ వ్యక్తికి షుగర్ ఉందని నేను తినలేనంటే నేనే చేయను. కాబట్టి చదవగలిగే శక్తి ఉండాలి. చదవగలిగేటటువంటి శక్తి ఉంటే anupublications నుంచి line to line, line to line. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కూడా ఇదే విధంగా రిలీజ్ చేశాం. నెక్స్ట్ ఇంగ్లీష్ కంటెంట్, ఇది మెథడాలజీ కదా, రైట్. ఇది ఇంగ్లీష్ కంటెంట్. ఇంగ్లీష్ కంటెంట్ మొత్తము మూడు మూడు బుక్స్ మూడు బుక్స్ మొత్తం మూడు బుక్స్ మూడు బుక్స్ ఇచ్చాము. ఒకటి గ్రామర్ వరకు ఒక బుక్కు, రెండు లిటరేచర్ వరకు ఒక బుక్కు, మూడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కొత్త బుక్స్. ఒక ఒక మహానుభావుడు మనం ఫోన్ చేసి నాతో గొడవ గొడవ పడ్డాడు. అతను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ అట. సార్ మూడో బుక్ ఎందుకు ఇచ్చారు సార్, మాకు సిలబస్లో లేనిది మీరు ఎందుకు ఇస్తారు, అమ్ముకుంటానికి ఇస్తారా అని అన్నాడు మహానుభావుడు. నేను మీకోసం మంచి చేయాలని చూస్తే ఆ క్యాండిడేట్కి అర్థం కాక కనీసం బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు, సెన్స్ కూడా లేదు. ఏమంటే నేను ఎందుకు ఇచ్చాను, అది యాక్చువల్లీ సిలబస్లో లేదు, కానీ ఒక్కోసారి ఆ వాటి నుంచి కూడా బిట్లు ఇస్తాడు. సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ప్రోజు, పోయిటరీ, పో నావెల్స్, డ్రామటిస్టు, అదే అదేవిధంగా poets, essayists and their works, వాళ్ళు రాసినటువంటి గ్రంథాలు, ఇవన్నీ కూడా మీద కూడా ఇస్తాడు. మీరు ఏంటి, ఒక యుద్ధానికి వెళ్తున్నారు, ఒక చైనా మీద యుద్ధానికి వెళ్తున్నారు, పాకిస్తాన్ మీద యుద్ధానికి వెళ్తున్నారు. ఆ విధంగా యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి వెపన్స్ ఉండాలో మీ దగ్గర అలాంటి వెపన్స్ ఉండాలి. ఎందుకంటే నేను ఒక స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థిగా నేను చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ రాసినటువంటి అభ్యర్థి, మంచి ర్యాంక్ సాధించినటువంటి అభ్యర్థిగా నేను చెప్తున్నాను. మీకు ఎలా డోస్ ఇవ్వాలి, ఎస్జిటికి ఒక డోస్ ఇవ్వాలి. ఎస్జిటి రాసినటువంటి అభ్యర్థిగా ఎస్జిటికి డోసు ఇంకో రకంగా ఉండాలి, స్కూల్ అసిస్టెంట్కి డోసు ఇంకో రకంగా ఉండాలి. కాబట్టి మీకు డోసు ఉండాలి, ఆ విధంగా ఉండాలి. చాలా జాగ్రత్తగా మీరు ప్లాన్ చేసుకోండి, చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఇది next maths content and methodology. Maths content and methodology దీని నుండి కూడా మనం మూడు మూడు బుక్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు బుక్స్ ఇవ్వడం జరిగింది. ఒకటి book one, book two. Book వన్లో కంటెంట్ ఉంటుంది, బుక్ టూలో కంటెంట్ మెథడాలజీ ఉంటుంది, బుక్ త్రీలో కూడా కొత్త కొత్త పుస్తకాలు sixth to ninth, sixth seventh eighth ninth ఆ కంటెంట్ కూడా ఇచ్చాం. నెక్స్ట్ సోషల్ స్టడీస్ రేపు రిలీజ్ అవుతుంది, రేపు రిలీజ్ అవుతుంది. సోషల్ స్టడీస్ నా సబ్జెక్టేను. మొత్తము టోటల్గా new text books and old text books level intermediate, కొంత ఇంటర్మీడియట్ కూడా తీసుకున్నాము. మ్యాక్సిమం టెన్త్ క్లాస్ వరకే మీకు ఏర్పాటు చేశాము. సో ఈ రెండు బుక్స్ కూడా ఈ రెండు బుక్స్ కూడా సోషల్ మెథడాలజీ అండ్ కంటెంట్ రెండు కవర్లో పెట్టిస్తున్నాము, రెండు కవర్లో పెట్టిస్తున్నాము. నెక్స్ట్ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇంగ్లీష్ అభ్యర్థులకి క్లాస్ రూమ్ సైకాలజీ విద్యా దృక్పథాలు ఇంగ్లీష్ మీడియంలోనే రిలీజ్ చేస్తారు రేపు రేపు మాపు. ఇంగ్లీషు బుక్స్ వస్తున్నాయి కాబట్టి క్లాస్ రూమ్ సైకాలజీ విద్యా దృక్పథాలు కూడా రిలీజ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి, స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఇంగ్లీష్లో బుక్స్ అడుగుతున్నారు, ఇంగ్లీష్ మీడియంలో. అదే T G T T G T syllabus, school assistant syllabus రెండు ఒకటే. మీకు అది వాటిని కూడా రెండు మూడు రోజుల్లో మార్కెట్లో తీసుకొస్తున్నాము. తెలంగాణతో పాటు ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సిందిగా కోరుతున్నాను. Next physical science, last physical science. Physical ఎందుకు పాపం వీళ్ళు ఎందుకు బాధ పెట్టాలనే ఉద్దేశంతో ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు కూడా పాపం చేస్తున్నారు. వాళ్ళు కూడా బుక్స్ లేవట, మీకు కూడా బుక్స్ని తీసుకొస్తున్నాము. మీకు ఒక టూ are three days ఓపిక పట్టండి. వెంటనే ఫిజికల్ ఫిజిక్స్ కూడా రేపు రేపు మాపు వర్క్ చేపించేసి ఇమ్మీడియట్గా ప్రింటింగ్ పంపిస్తాను. So this is the main important pattern of Sri Anu Publications which are going to release books. కాబట్టి ఇది నెక్స్ట్ తెలుగు కంటెంట్, తెలుగు తెలుగు వాళ్ళు కూడా వదలకోకుండా Telugu content, new text books and old text books ఈ విధంగా రిలీజ్ చేస్తాం. Telugu methodology and Telugu content చూడండి ఎంత అద్భుతంగా టైటిల్స్ ఎక్స్ట్రాడినరీగా ఎక్స్ట్రాడినరీగా పెట్టామో. కాబట్టి ఈ తెలుగు కంటెంట్ అండ్ తెలుగు మెథడాలజీని కూడా మీ ముందుకి తీసుకొస్తున్నాం మిత్రులారా. ఇది రెండు రోజులు రెండు మూడు రోజులు ప్రాసెస్ should be close. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మెయిన్గా ఎస్జిటి ఎస్జిటి అభ్యర్థులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎందుకంటే చిన్న పిల్లలు మీరు ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిఈడి చేస్తారు. డిఈడి అయిపోయిన తర్వాత చాలా మీరు మోసానికి ఎక్కువగా గురవుతూ ఉంటారు ఎస్ ఎస్జిటి అభ్యర్థులు. కాబట్టి మీరు మోసపోకండి. పొరపాటున మోసపోయారంటే మిమ్మల్ని ఎవరు కూడా రక్షించలేరు. అను పబ్లికేషన్ బుక్స్ చదవండి, అను పబ్లికేషన్ బుక్స్ చదవండి, అను పబ్లికేషన్ వీడియో చూడండి. మీ జిల్లాలో మీ జిల్లాలో మీరు ఫస్ట్ ప్లేస్లో ఉండండి. ఓకే, ఈ సందర్భంగా ఎగ్జామ్ షెడ్యూల్ ప్రకటించిన సందర్భంగా మరి పాపం ఇబ్బంది పడకుండా ఈరోజు ఈ రోజు వరకు చూద్దాం, రేపు చెప్పలేను, మీకు ఆఫర్ ఇచ్చేస్తా అన్ని బుక్స్ మీద మీకు పన్నెండు వందలకే. మళ్ళీ ఈ ఆఫర్ని ఈ రోజు కూడా కంటిన్యూ చేస్తున్నాను. ఆఫీసుకు ఫోన్ చేయండి. మీరు ఈరోజు ఒకవేళ డబ్బులు లేకపోయినా ఈరోజు ఫోన్ చేసేసి రేపైనా పే చేసుకోండి. పన్నెండు వందలకే పన్నెండు వందలకే సెట్. ఎస్జీ ఫిజికల్ సైన్స్ వాళ్ళు మాత్రం ఒక టూ డేస్ ఆగండి. ఇప్పుడు ఫిజికల్ సైన్స్ మీరు పేరు ఇవ్వండి. తెలుగు అయిపోయింది, ప్రింటింగ్ అయిపోతుంది రెడీలోనే. తెలుగు ఇచ్చుకోవచ్చు, సోషల్ ఇచ్చుకోవచ్చు, మిగతా మిగిలిన మిగిలిన సబ్జెక్టులు కూడా ఇచ్చుకోవచ్చు. ఈ ఫిజికల్ సైన్స్ వాళ్ళు మాత్రం ఒక రెండు రోజులు ఆగండి. రెండు రోజులు ఆగిన తర్వాత ప్రింటింగ్ బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మీరు పే చేద్దరు. అని పన్నెండు వందలకే పన్నెండు వందలకే ఎస్జిటి కూడా, ఎస్జిటి సెట్ కూడా, ఎస్జిటి సెట్ తొమ్మిది పుస్తకాలు ఈ రోజు ఆరింటి వరకే మీరు కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి, సార్ మేము ఆఫర్లు తీసుకుంటున్నాం సార్. ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే కాల్ ఆదివారం కాబట్టి ఏమైనా ప్రేయర్లో ఉండొచ్చు, టెలికాలర్స్ ఎక్కడైనా ఉండొచ్చు. ఒకవేళ లిఫ్ట్ చేయకపోతే మీరు మెసేజ్ పెట్టండి ఆ అను అను పబ్లికేషన్ ఆఫీస్ కానీ నా ఫోన్కి, నాకు నాకు డిస్టర్బ్ చేయమండి, నాకు ఎందుకంటే చాలా వర్క్ ఉంటుంది కాబట్టి అను పబ్లికేషన్ ఆఫీస్కి ఫోన్ చేయండి, లేదా ఇంకోటి చేయండి. ఈరోజు అవసరమైతే లైవ్ పెడదాము. లైవ్ ఆరు గంటలకి లేదా ఆరున్నరకి మా వాళ్ళు పెడతారు, లైవ్ ఉంటుంది. ఈ నో ఈ షెడ్యూల్ మీద మీరందరూ కూడా లైవ్లోకి వచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయగలరని ఆశిస్తూ thank you.